బిగ్ బాస్ హౌస్ లో ఉల్టా పుల్టా సీజన్స్ ఏమైనా జరగచ్చు అంటూ హౌస్ లోపలికి జోకర్ని పంపించడం జరిగింది. ఇక జోకర్ని చూసి ఎవరైతే నవ్వకుండా తన మాటల్లో మాయల్లో పడకుండా ఉండి టాస్క్ లో విజేతలుగా నిలుస్తారో వాళ్ళే విజయం సాధించినట్లు అంటూ బిగ్ బాస్ చెప్పుకుంటూ రావడంతో నవ్వి చూడు నవ్వకుండా ఆగి చూడు అంటూ బిగ్ బాస్ ఇచ్చేసిన ఈ టాస్క్ లో జోకర్ అయితే ప్రతి ఒక్కరిని నవ్వించడానికి అన్ని ప్రయత్నాలు చేసేశాడు. ఇక బిగ్ బాస్ ఇచ్చిన కాస్ట్యూమ్స్ ని ధరించేసి హౌస్ మేట్ సైతం చెలరేగిపోతూ ఉన్నారు. ఇక జోకర్ ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి ఆట ఆడుతూ కనిపించేశాడు. ఇప్పటి వరకు మైండ్ గేమ్, ఫిజికల్ గేమ్స్ తోనే బిగ్ బాస్ అయితే ఆట ఆడుతూ రాగా ఈసారి నవ్వుల వర్షం కురిపించడానికి ఆడియన్స్ ని ఎంటర్టైన్ చేయడానికి కనిపించేశాడు. మరొక వైపు జోకర్ ఇన్వాల్వ్మెంట్ వచ్చిన ప్రతిసారి కూడా ఫ్యామిలీ మీట్ మరికొన్ని రోజుల్లో ఉండబోతుంది. అలానే ఈ సీజన్ లో కూడా జోకర్ ఇన్వాల్వ్ అవ్వడమే కాదు, ఫ్యామిలీ మీట్ కూడా మరో వీక్ లో అయితే సిద్ధమైపోనుంది. ఇప్పటికే పల్లవి ప్రశాంత్ కోసం సోహెల్ రాగా అమర్దీప్ కోసం తేజస్విని వస్తుంది. ఇక శివాజీ కోసం అయితే వాళ్ళ ఫ్యామిలీలో తన వైఫ్ అలానే తన సన్ కూడా రాబోతున్నాడు.